లోకమందెవడైన లోభి మానవుడున్న భిక్షమర్తికి చేత బెట్టలేడు. తాను బెట్టకయున్న తగవు పుట్టదుగాని యొరులు బెట్టగ జూచి ఓర్వలేడు. దాత దగ్గర జేరి తన ముల్లె పోయినట్టు జివ్వతో చాడీలు చెప్పుచుండు. ఫలము విఘ్నంబైన బలు సంతసమునందు మేలు గల్గిన చాల మిడుకుచుండు. శ్రీరామనాథ, ఇటువంటి క్రూరునకును భిక్షకుల శత్రువని పేరు పెట్టవచ్చు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. భావము: ఓ నరసింహ, ఈ లోకములో పిసినారి అడిగిన వాడికి ఏమీ ఇవ్వలేడు. అయినా తగవు లేదు. ఇచ్చేవాడిని చూసి సహించలేడు. వారి దగ్గరకు చేరి తన సొమ్మంతా పోతున్నట్టులా నేరాలు చెప్తాడు. అప్పుడా దాత దానం చేయడం మానివేస్తే లోభి ఆనందిస్తాడు, మానకపోతే దుఃఖపడతాడు. ఓ లక్ష్మీనాథ, ఇటువంటి క్రూరునకును భిక్షగాండ్ర శత్రువని పేరు పెట్టవచ్చును.